ఈ రోజు ఇలా కరెంట్ చాలా అద్భుతంగా ఉంది మనం చాలా హ్యాపీగా ఆనందంగా చాలా డేస్ వెయిట్ చేస్తాము ఇలాంటి ఒకసం శ్రీకాకుళం షెల్ల కోం నా కరియర్ లో నాకు చాలా మంచి పేరు సినిమా సో అంటే ఎక్కడ ఉండో చాలా ఈజీగా వెయిట్ చేస్తాము तो इन टू नेशनल रिलीज अबाउट मी आई एम सो हैप्पी मोहन गन थैंक यू थैंक यू सो मच अग्निंत वन रोल किया असल में सी नी ने अनुकूल डाला और अच्छी वाला चुकता हूं मैंने इला की थैंक यू सो मच मोहन एंड वो भी सर मैं उनको सरिता के ऑल द बेस्ट गुड अप्रोच चाहिए सिमर एंड मम्मी नाम के पार्टी का थैंक यू वी యాడింగ్ వల్ల ఈ సినిమాకి చాలా పెద్ద ప్రజలైంది అసలు ఈ సినిమా మీద ఎంతో మందికి నమ్మకం పెరిగింది థ్యాంక్ యూ సో మచ్ అండ్ జగన్ గారి అరవింద్ అండ్ డిఓపి గారికి అందరికీ థ్యాంక్ యూ అండ్ ఆల్ ద బెస్ట్ అండి మీ అందరికి సో సింగ సినిమా నేను ఎప్పటిందో చదువుతున్నట్టు ఒక యునో ఒక సిచ్యువేషన్ డిఫరెంట్ అది ఎలా కనిపిస్తుంది అని అంటే డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో ఒకసారి పాయింట్ ఆఫ్ వ్యూ అడ్జస్ట్ అవుని అలా రోజు నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా భార్య గురించి ఒక చిన్న క్లింప్స్ లాగా ఆ ఫైవ్ ఇయర్స్ అండ్ ఇండస్ట్రీకి వచ్చి మలేషి స్టార్ట్ చేశాను వచ్చినప్పుడు ఇంట్లో చెప్పలేదు షూటింగ్ స్టార్ట్ షూటింగ్ అయిపోయిన తర్వాత ఒకే రిలీజ్ అవుతుంది అన్న లో ఒక టూ మంత్స్ ముందు చెప్పాను ఇలా చేస్తున్నాను సినిమా అని చెప్పేసి మా మమ్మీ చాలా I to one fine day call and in called and in the office. మలేషియం అవ్వచ్చు లేవచ్చు బీసెస్ అన్ని ఫిల్మ్స్ లోను హండ్రెడ్ పర్సెంట్ నేర్పిస్తున్నాను ఒక మంచి కథ నేర్చుకోవాలి ఆ కథ